Hi friends, welcome back to our channel. మీరు ఈ thumbnail చూసి ఈ వీడియో చూద్దాం అనుకుంటున్నారు కదా? అవునండి, నిజమే. కాలుష్యం ఇప్పుడు బయట కాదు, ఇంట్లోనే తిష్ట వేస్తుంది అంటున్నారు శాస్త్రవేత్తలు. మనం బయటకు వెళ్తేనే ఎక్కువ పొల్యూషన్ ఉంటుంది, ఏదన్నా అవసరం ఉంటేనే వెళ్ళాలి, లేదంటే ఇంట్లో ఉంటే బెటర్ అనుకుంటాం కదా. కానీ ఇంట్లోనే ఇంత పొల్యూషన్ ఉందని మనకు తెలియదు కదా, ఎయిర్ ఇంత కాలుష్యం అయిపోయిందని. అది ఎలాగో కొన్ని తెలుసుకుందాం ఇప్పుడు ఈ వీడియోలో. మెయిన్గా gas stoves, furniture, carpet, air conditioners నుంచి ఇంకా ఫ్రిడ్జ్, పెయింట్స్ ఇలాంటి వాటన్నిటి నుంచి కాలుష్యం వెదజల్లుతున్నాయంట. ఇవన్నీ పెయింట్స్ అయితే మనకి అర్థమైపోతుంది. పెయింట్లు వేయించిన ఇంట్లోకి మనం రీసెంట్గా దిగామంటే వేయించిన 1-2 డేస్లోనే అది ఒక 5 డేస్ కానీ 1 వీక్ కానీ ఆ కెమికల్ ఎఫెక్ట్ అనేది పోదు. స్మెల్ కూడా విపరీతంగా వస్తుంది కదా, అప్పుడే మనకు అర్థమైపోతుంది. మనకే అంత స్మెల్ వస్తుంటే ఇంక ఎయిర్ ఎంత పొల్యూట్ అయిపోతుందో అని. ఇంకా చిన్నపిల్లలైతే, చిన్న చిన్న బేబీస్ లాంటి వాళ్ళకైతే స్కిన్ ఎలర్జీ కూడా వస్తుంది ఆ కెమికల్ ఎఫెక్ట్కి. నిజమే కదండి. అసలు కొన్ని నగరాల్లోనైతే బయట కన్నా ఇంట్లో 5 రెట్లు ఎక్కువగా కాలుష్యం ఉంటుందట. జలుబు, దగ్గుల నుంచి ఉబ్బసం దాకా పలు సమస్యలకు ఇది దారితీస్తుందట. వీటికి విరుగుడుగా కొందరు ఇళ్లలోనే ఎయిర్ ప్యూరిఫైయర్లు కొంటున్నారు. కానీ ఓ చిన్న మొక్కనే అలా ఎయిర్ ప్యూరిఫైయర్గా మారిస్తే ఎలా ఉంటుందన్న ఆలోచన వచ్చింది యూనివర్సిటీ ఆఫ్ ప్యారిస్కి చెందిన పరిశోధకులకి. ఇందుకోసం ఓ మనీ ప్లాంట్ని ఎంచుకొని దానికి జన్యు మార్పు చేశారు. మనకి మంచి చేసే బ్యాక్టీరియాకి ఆశ్రయించేలా ఆ మొక్కని మార్చారు. ఆ బ్యాక్టీరియా గాలిలోని కాలుష్యం రకాలని తింటూనే బ్రతుకుతుందట. ఇదేదో చాలా బాగుంది కదండి. గాలిలో కాలుష్యాన్ని అది తీసుకొని మనకి మంచి ఎయిర్నిస్తే ఇంకేం కావాలి. ఇలా ఇంట్లో మొక్కల్ని గ్రో చేసుకోవటం నిజంగా చాలా మంచిదండి. కొంతమంది అనుకుంటారు మొక్కలకి మెయింటెనెన్స్ ఎక్కువ, వాటిని ఎక్కడలే, వాటి పార్ట్స్ ఎక్కువ కాస్ట్, మొక్కలు ఎక్కువ కాస్ట్. అలా ఏం లేదండి. కొన్ని కొన్ని మొక్కలు చిన్న స్టెమ్తోనే గ్రో చేసుకోవచ్చు. వాటి కోసం మనం ఎక్కువ పార్ట్స్ కూడా ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టి కొనవసరం లేదు. చిన్న చిన్న కుండీల్లోనే గ్రో చేసుకోవచ్చు. అలా మామూలు మొక్కల కన్నా 1000 రెట్లు ఎక్కువగా కాలుష్యాన్ని పీల్చి గాలిని శుభ్రం చేస్తాయన్నమాట. ప్యారిస్ యూనివర్సిటీ శాస్త్రవేత్తలు ఈ మొక్కని ఆవిష్కరించడంతోనే ఊరుకోలేదు. దానితో నియో ప్లాంట్స్ అనే స్టార్టప్ని పెట్టి అలాంటి మొక్కల్ని విక్రయిస్తున్నారు కూడా. ఇలా చేస్తే చాలా మంచిది కదండి. ఇంట్లోనే ఇంత పొల్యూషన్ ఉంటే మనం ఇంకెక్కడ ఉంటామండి. మీరు కూడా మొక్కలను పెంచుకోవటానికి ఇంట్రెస్ట్ చూపించండి. ఒక్కసారి అన్నీ తెచ్చేసుకోలేం కదా.
మనం ఒక మంత్లో ఒకటి ఇంకో మంత్లో ఒక టూ అలా కొంచెం కొంచెం గ్రో చేసుకుంటూ ఉంటే అవే ఎక్కువైపోతాయి. ఒకసారి అన్నీ కొనేసి అందులో కొన్ని చనిపోవటం అట్లా అయితే మనకు మొక్కల మీదే ఇంట్రెస్ట్ పోతుంది. అప్పుడప్పుడు ఒకటి తీసుకొచ్చుకొని దాని నుంచి అది గ్రో అయిన తర్వాత ఇంకో కుండీలో పెట్టుకొని అలా మనం కొన్ని ఒక్క మొక్కతోనే కొన్ని ఒక 4-5 మొక్కలు కూడా గ్రో చేసుకోవచ్చు. ఏదైనా ఇది ఎక్కువ షోయింగ్ కన్నా మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది కదా. అలాగని చూడటానికి ఏం బాగోకుండా ఉండవు కదా, చూడటానికి కూడా చాలా బాగుంటాయి. మనం ఉదయాన్నే లెగంగానే కూడా గ్రీన్ని చూడటం వల్ల కళ్ళకు కూడా చాలా మంచిదంట. బాల్కనీస్లో అయితే ఇలా గ్రో చేసుకోవచ్చండి మనీ ప్లాంట్ని. ఇంట్లో పెట్టుకోవచ్చు. దీనికి జీరో మెయింటెనెన్స్, కొంచెం వాటర్ వేస్తే చాలు. మనం రైస్ కడుగుతాం కదా అన్నం కుక్ చేసుకోవటానికి, ఆ రైస్ వాటర్ వేస్తే సరిపోతుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా మొక్కల్ని పెంచుకోండి. అలాగే కాకుండా ఇప్పుడు ఏదన్నా మనం బర్త్డే పార్టీ కానీ ఏదైనా ఫంక్షన్స్ కానీ అన్ని గిఫ్ట్ ఐటమ్స్ ఇస్తాం కదా, అలా కాకుండా ఇలా చిన్న చిన్న పార్ట్స్లో మొక్కల్ని కానీ ఇచ్చామంటే వాళ్ళు ఇంట్లో పెట్టుకుంటారు. అది కూడా చాలా మంచిది. అలా అయినా ఈ మధ్య గమనించినట్లయితే హాస్పిటల్స్లో, స్కూల్స్లో, షాపింగ్ మాల్స్లో ఎక్కడ చూసినా మొక్కలు బాగానే గ్రో చేస్తున్నారు. అందుకు కొంచెం హ్యాపీగా ఉంది. అంతకుముందు ఇంత ఉండేది కాదు, ఇప్పుడు బాగానే గ్రో చేస్తున్నారు ఇండోర్ ప్లాంట్స్ అనేవి. వీటి నుంచి ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి కదా. ఈ విషయం తెలిసినాక ఇంకా కొంచెం ఎక్కువ గ్రో చేసుకోవాలనిపిస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇంకా ఎవరికైనా యూజ్ అవుద్ది అని మీకు అనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. మరొక విషయం అండి, మర్చిపోయాను. ఈసారి ఎప్పుడైనా మీ ఇంట్లో ఫంక్షన్స్ కానీ ఏమన్నా బర్త్డే పార్టీస్ కానీ జరుగుతున్నప్పుడు మీరు ఇవ్వాలనుకున్నప్పుడైతే మొక్కలు ఒకసారి ట్రై చేయండి. తీసుకునే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. Thank you.